హాయ్ హలో అందరికీ, ఇవాళ మనం వచ్చేసాము పుప్పలగూడ, మన మణికొండ మర్రిచెట్టు నుండి టూ కిలోమీటర్స్ దూరంలో. ఇక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఇక్కడ చూసారు కదా, చాలా రాయిల్లా ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక్కొక్క ఆకారంలో ఉన్నాయి. మనకి దశావతారాలు, కూర్మావతారం, మత్స్యావతారం. ఇది చూస్తుంది మత్స్యం అనమాట, చేప అవతారంలో ఉంది కదా. అలాగే ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ టార్టాయిస్ షేప్లో ఉంది కదా. అక్కడ మీకు రో సమ్ వర్క్ జరగడం వల్ల కొంచెం డస్ట్లో తెలియట్లేదు, కానీ అది మీరు దగ్గర నుండి జూమ్ చేస్తే చూసారు కదా, కూర్మావతారం హెడ్ అదిను. ఇదిగోండి మొత్తం ఇక్కడ రాళ్ళు ఇలాగన్నీ ఉన్నాయి కదా. చాలా మంది టూరిస్ట్ ప్లేస్లో కూడా చాలా చాలా ఏళ్ళ సంవత్సరాల క్రితం అనమాట. భక్తి టీవీలో కూడా ఇది పెట్టారు, కావస్తే చూడండి. ఇది ఇది పుప్పలగూడ, మన మణికొండ మర్రి చెట్టు నుండి టూ కిలోమీటర్స్. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీరు అనంత పద్మనాభ స్వామి ఆలయం అని కొడితే మీకు వస్తుంది. ఇక్కడ చూస్తే మెహర్ బాబా తాలూకా చాలా ఉన్నాయి. ఇదిగోండి చూశారు కదా, ఇక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి గారు పడుకున్న ఆ షేప్లో సేమ్ ఆ డిజైన్ వేశారు కదా, సేమ్ ఆ రాయి అనేది ఆ షేప్లో పెట్టారు. చాలా బాగుంది, కన్నుల విందుగా ఉంది. ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ మధ్యన ఇది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ డెవలప్మెంట్ అది కూడా చేస్తున్నారంట ఇప్పుడైతే. సో ఇంకా మరి మరి రానున్న రోజుల్లో ఇంకా ఇది బాగా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. చూసారు కదా, మనకి సిటీ వ్యూ కూడా మొత్తం అంతా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఫోటోషూట్స్ కూడా వస్తున్నారు. ఇది చాలా ప్రాచుర్యంగా అవుతుంది ఇప్పుడు. చూసారు కదా, మొత్తం మనకి ఏరియల్ వ్యూలో చూస్తే మనకు డ్రోన్ షాట్స్ అవి ఉంటే మొత్తం మనకి షేప్స్ అన్నీ ఇంకా బాగా కనిపిస్తాయి. చాలా హైట్లో ఈ కొండ ఇక్కడ రాళ్ళ నుండి చూస్తే మనకి చాలా ఆకారాలు ఉన్నాయి. ఇది చాలా ఏళ్ల కోట్ల సంవత్సరాల క్రితం నాటిదంట. సో అప్పటి నుండి ఇలాగే ఉన్నాయంట, ఈ రాళ్ళు ఈ షేప్లో ఉన్నాయంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు పంతులు గారు. సో చూశారు కదా, మనకు వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో దయచేసి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఇదిగోండి ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ రాశారని మెహర్ బాబా గురించి. సో కావాలంటే మీరు పాజ్ చేసుకొని చదువుకోండి అక్కడ. సో ఇక్కడ జెండా దగ్గర ఉంది కదా, ఇక్కడ మనకి ఛత్రపతి శివాజీ లాగా ఒకటి పెట్టారు. అక్కడ కూడా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. చూసారు కదా, చాలా రాళ్ళులా ఉన్నాయని చెప్పాను కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ అనమాట. ఎగ్జాక్ట్గా అయితే మీకు తెలుస్తూ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటాయి ఈ షేప్స్ ఏంటన్నమని చెప్పి. సో ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సో మీరు వెళ్ళే దారిలో మీరు బైక్ కానీ కార్ కానీ ఏదైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు. లోపలికైతే ఎంట్రీ ఉన్నది. సో ఇక్కడ రకరకాలు ఉన్నాయన్నమాట, లైక్ చేప, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇంకా ఇందాక చూసాం కదా అనంత పద్మ. సో ఇక్కడ టెంపుల్ కూడా ఉన్నది. మీరు కిందకు వెళ్తే ఈ రాళ్ళు అవి దాటుకొని ఇక్కడ టెంపుల్ కూడా వస్తుంది. సో ఇలా మీరు నడుచుకొని ఇంకా కిందకు వచ్చిన తర్వాత మీకు టెంపుల్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది కొత్తగా కడుతున్నారు. సో దానిలోకి అది మూవ్ చేస్తున్నారు టెంపుల్ని. సో మీకు మీకు టెంపుల్ కూడా చూపిస్తాను, పూర్తిగా వీడియో చూడండి. ఇదిగోండి ఇక్కడ మనం ఇందాక చూపించాం కదా అనంత పద్మనాభ స్వామిది ఆ ఆకారంలో ఆ రాళ్ళు అవి పెట్టారని చెప్పి. I mean పెట్టడం అంటే అది ఆటోమేటిక్గా ఫార్మ్ అయ్యింది, ప్రకృతి సిద్ధంగా ఫార్మ్ అయ్యి ఫార్మ్ అయ్యిందనమాట. ఇక్కడ చూసారు కదా, అదే మనం చూపించారు. ఆ కిందకి అనంత పద్మనాభ స్వామి ఉంది కదా, దాని నుంచి కిందకు వస్తే మీకు ఈ లోపలికి ఇక్కడ టెంపుల్ ఉంటుంది. సో ఇది దాటుకుంటూ నడుచుకుంటూ కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంటుంది.
సో ఈ ఆలయం కూడా చీకట్లో ఉంటుంది, మనకి వీడియో పర్మిషన్స్ అయితే లేదు. నేను అట్లా బయట నుంచి అలా తీశాను, కానీ అక్కడ పంతులు గారు చెప్పారు. దీని హనుమంతుడు ఉంది కదా అక్కడ, ఆ దాని వెనకాల మనకి ఎలిఫెంట్లో ఉంటుంది. దీని ఆపోజిట్లోనే మనకి మత్స్య అవతారం ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది మత్స్య అవతారం, దాని పక్కనే కూర్మ అవతారం, ఇలా అన్ని అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాల యొక్క రాళ్ళు అలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూశారు కదా, మీకు మొత్తం మీరు అక్కడికి వెళ్ళి ఆ ఫీల్ని అనుభూ అనుభవించాల్సిందే, చాలా బాగుంటుంది, అనుభూతించాల్సిందే. సో మీరు చూస్తే ఇక్కడ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇంకా అక్కడ దగ్గరలోనే మనకి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్పాను కదా, ఇది పుప్పలగూడ అంటారు, ఖాజాగూడ హిల్స్ ఉంటాయి కదా అక్కడ, దాని పక్కనలోనే అనమాట, దగ్గరలోనే అది. సో చూసారు కదా మొత్తం అన్నీ ఇక్కడ అన్ని ఎటు చూసినా ఈ రాళ్ళు ఉన్నాయి, అవి కూడా నేచురల్గా ఫార్మ్ అయినవి. ఇక్కడ మనకి చిన్నజీయర్ స్వామి గారు వీళ్ళందరూ వీళ్ళు తీసుకొని ట్రస్ట్లా చేసి డెవలప్ చేయడానికి చూస్తున్నారు. సో ఇంకా డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న మీరు బైక్ అయినా కార్ అయినా ఎలాగైనా వేసుకొని వీకెండ్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తే బాగుంటుంది. మెహర్ బాబాది అవి చెప్పాను కదా, అక్కడ వాళ్ళు సంబంధించిన ఉన్నాయి, అక్కడ కావాల్సిన వీడియో పాజ్ చేసుకొని చదువుకోండి. సో ఇంకా పూర్తిగా ఎందుకు వీడియో చూడమంటున్నానంటే, ఇది అయిపోయిన తర్వాత మనకి అక్కడ తంగేడు అనే ఒక రెస్టారెంట్ ఉంది, దానికి కూడా వెళ్ళాను. ఆ అంబియన్స్ అయితే బాగుంది, అది కూడా చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి దయచేసి. అందరికీ షేర్ చేయండి, ఇంకా ఎవరికి తెలియదు అయితే దయచేసి అందరూ లైక్ చేసి మొదటిసారి చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా కొంచెం కొండలా అంటే మరీ కొండ కాదు, మీకు కార్ కానీ వెహికల్స్ కానీ వెళ్ళిపోతాయి కాబట్టి మీకు అంత ఇబ్బంది అయితే ఏముండదు. లోపల ఇగోండి అనంత పద్మనాభ స్వామి ఆలయం, ఇది లోపల ఉంటుంది, అడు కిందకు ఉంటుంది. సో టెంపుల్ని అయితే ఒకసారి అయినా దర్శనం చేసుకోండి, చాలా పురాతనమైంది, బాగుంటుంది, మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది టెంపుల్. సో ఇదండి వీడియో. ఇక్కడ ఇక్కడతో మనకి అనంత పద్మనాభ స్వామి అయిపోయింది. ఇప్పుడు మనకి తంగేడు అని చెప్పాను కదా, ఇక్కడ పక్కనలోనే ఉంటుంది అది. మనకి డల్లాస్ అన్నీ ఉంటాయి కదా, డల్లాస్ సెంటర్ అవి అక్కడ దగ్గరలో అనమాట. రెడ్ రైనో, my home Booja ఉంటాయి కదా, దాని ఆపోజిట్లోనే ఇది. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అయితే మెయిన్ చెప్పుకోవాల్సింది అంబియన్స్ చాలా బాగుంటుంది, చాలా కూల్గా, చాలా న్యాచురల్గా మొత్తం ప్లాంట్స్ అవి పెట్టి చాలా బాగుంది. లోపల మీరు బయట చూశారు కదా, ఇంకా చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ అవన్నీ చూపించాను కదా, ఇంకా లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. చూశారు కదా, వెళ్తున్న కొద్దీ మనకి చాలా ఆహ్లాదకరంగా ఈ ప్లాంట్స్ మధ్యలో న్యాచురల్గా ఉన్నట్టు అంబియన్స్ కోసమే ఖచ్చితంగా ఒకసారి తంగేడు రెస్టారెంట్కి అయితే వెళ్ళాల్సిందే. ఇక్కడ మీకు ఫుడ్ కూడా చాలా బాగుంది. నేనైతే ఎక్కువ జస్ట్ ఒక స్టార్టర్ చెప్పాను, జస్ట్ టేస్ట్ చేసి వెళ్దామని, అప్పుడే ఎలా ఉంది ఏంటని చెప్పి. ప్రైసెస్ కూడా ఓకే, మీకు వీడియో పూర్తిగా చూడండి, మీకు మెనూ అది కూడా పెట్టాను. సో చూసారు కదా, ఈ తంగేడు అనేది అంబియన్స్ కోసం అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఫుడ్ కూడా నాన్ వెజ్ ఎక్కువ ఉన్నాయి, వెజ్ అయితే నాకు అంత వెరైటీస్ అయితే తెలియ కనిపించలేదు. సో వెజ్ కూడా ఓకే, కానీ నాన్ వెజ్ వాళ్ళకైతే బా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
అంబియన్స్ మెయిన్గా చూసారు కదా, చెప్పాను కదా మొత్తం యూనిక్ స్టైల్లో ఉన్నది. సో అక్కడ వాళ్ళు డిజైన్ తర్వాత ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది. సో మెనూ అయితే చూసుకోండి, మెనూ కూడా మీకు చూపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ ఆకుల్లాగా ఇట్లా పెట్టారు కదా ఫ్లవర్స్, ఇవి కూడా బాగుంది. సో మీకు మెనూ కూడా చూపిస్తున్నాను. అన్నీ రీజనబుల్ ప్రైసెస్గానే ఉన్నాయి. కాకపోతే వెజ్లో నాకు అన్ని ఎక్కువ ఆప్షన్స్ అంటే ఉన్నాయి, లేవని కాదు. సో నేను ఆర్డర్ చేసింది అయితే ఒకటి పన్నీర్ కరివేపాకు వేపుడు ఉంది కదా, అది ఆర్డర్ చేశాను. ఓకే, టేస్ట్ అయితే బాగానే ఉంది. మీకు అది కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటన్నది. సో అంబియన్స్ గురించి మెయిన్ ఈ రెస్టారెంట్ చాలామంది వస్తుంటారు. ఈవెన్ మీరు బుక్ చేసుకోవాలి వీకెండ్స్లో, అప్పుడు మనం రావాలంటే హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్లో అవి. ఇది ఆల్మోస్ట్ పెట్టి ఒక టూ ఇయర్స్ అయిందంట రెస్టారెంట్, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో చూసారు కదా, మీకు అక్కడ దగ్గరలో అక్కడ పక్కన రెస్టారెంట్ బయట కూడా చిన్న చిన్న స్టాల్స్లో ఉన్నాయి. ఇదిగోండి మనం ఆర్డర్ చేసినది పన్నీర్ కరివేపాకు వేపుడు. ఇది కూడా బాగానే ఉంది, మరీ స్పైసీగా లేదు, అలాగే నార్మల్గా లేదు, medium spicy with kaju nuts కూడా వేశాడు, కరివేపాకు. టేస్ట్ అయితే బాగానే ఉంది, ఒకసారి అయితే టేస్ట్ చేయొచ్చు. ఇక్కడ పక్కనే స్వీట్ స్టాల్ కూడా ఉంది, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇక్కడ కూడా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి, ఈవెన్ బాక్సెస్ కూడా ఉన్నాయి. చూసారు కదా, మీకు కాజు, బాదం ఇలా చాలా క్రంచ్ ఇలా వెరైటీస్ ఉన్నాయి, బాగున్నాయి స్వీట్స్ కూడా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళైతే ఒకసారి ట్రై చేయొచ్చు. వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఈవెన్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఈవెన్ బయట కూడా ఫుడ్ స్టాల్స్ అవి కూడా ఉన్నాయి. సో ఎవరైనా ఇక్కడ చూడండి, చెప్పాను కదా ఇక్కడ రాజ్ కచోరీ ఇట్లా లైవ్ జిలేబీ, కానీ మేము వెళ్ళినప్పుడు అన్ఫార్చునేట్గా లేదు, లేదంటే లైవ్ జిలేబీ కూడా ఉంటుందంట, మన కళ్ళ ముందే వేసి జిలేబీ కూడా ఇస్తారంట. సో ఇక్కడ చూస్తారు కదా పానీపూరి ఇట్లా చాలా స్టా ఐటమ్స్, స్ట్రీట్ స్టైల్ ఫుడ్ కూడా ఉన్నది. సో మీరు ఎవరైనా వెళ్ళి ఇక్కడ తంగేడు ఫుడ్ కానీ ఇక్కడ దీనికోసం కానీ ఎవరైనా వెళ్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళినా అది ఎలా ఉంది, ఇంకా ఏదైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ మొదటిసారి చూస్తే దయచేసి లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసిన అందరికీ thank you all.